Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఏపీ కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడికి జగన్ కోరుకున్న సీటు. కాంగ్రెస్ పార్టీలో పీసీసీ చీఫ్గా చాలా కాలం పనిచేసిన వారు సాకే శైలజనాథ్. ఆయన హుందాగా రాజకీయం చేశారు. పార్టీ అభివృద్ధి కోసం ఎంతో కృషి చేశారు. ఆయన వైఎస్ఆర్ హయాంలో మంత్రిగా కూడా పనిచేశారు. విద్యావంతుడిగా, సమర్థ నేతగా సాకేకు పేరుంది. అలాగే సౌమ్యుడిగా, రాజకీయంగా ప్రజలతో ఎలా మమేకం కావాలో తెలిసిన వారిగా పేరుంది. అటువంటి సాకేకు జగన్ కీలకమైన స్థానాన్ని ఇచ్చారు. ఆయన కోరుకున్న సింగనమల అసెంబ్లీ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా చేశారు. ఈ సీటు నుంచి సాకే 2004, 2009లలో వరుసగా రెండుసార్లు ఎమ్మెల్యేగా కాంగ్రెస్ తరఫున గెలిచారు. అదేవిధంగా ఆయన ఈ నియోజకవర్గంలో సొంతంగా పట్టు కలిగి ఉన్నారు. ఇక వైసీపీ విషయానికి వస్తే ఈ సీటు నుంచి 2019లో గెలిచిన జొన్నలగడ్డ పద్మావతిని కాదని వీరాంజనేయులకి 2024లో వైసీపీ టికెట్ ఇచ్చింది. అయితే ఆయన టీడీపీ కూటమి ప్రభంజనంలో ఓటమి పాలయ్యారు. ఆ తరువాత నుంచి ఆయన చురుకుగా లేకపోవడంతో పాటు తగినంతగా పార్టీని పటిష్టం చేయకపోవడంతో ఆల్టర్నేషన్ కోసం వైసీపీ ఆలోచిస్తూ వస్తోంది. ఈ నేపథ్యంలో సాకే శైలజనాథ్ వైసీపీలో చేరడంతో ఆయనకు ఈ సీట్ ఇచ్చారు. దాంతో 2029 ఎన్నికలలో సాకే శైలజనాథ్ ఈ సీటు నుంచి వైసీపీ తరఫున పోటీ చేస్తారన్నది ఖాయమైంది. ఆయనకు ఉన్న సొంత ఇమేజ్తో పాటు పార్టీ బలం కూడా తోడైతే విజయం ఖాయమన్న భావన ఉంది. ఇకపోతే ఈ సీటు నుంచి గతంలో ఎమ్మెల్యేగా చేసిన జొన్నలగడ్డ పద్మావతి కానీ వీరాంజనేయులు కానీ ఏం చేస్తారన్నది చూడాల్సి ఉంది. వారు పార్టీలో కొనసాగుతారా లేక వేరే ఆలోచనలు చేస్తారా లేక పార్టీ అధినాయకత్వం వారి సేవలను వేరే విధంగా వాడుకుంటుందా అన్నది కూడా చూడాల్సి ఉంది. ఏది ఏమైనా అనంతపురం జిల్లాలో బలమైన నేతగా ఉన్న సాకే శైలజనాథ్కి తగిన అవకాశమే వైసీపీ ఇచ్చిందని అంటున్నారు. ఆయనను పార్టీ పీఏసీలో కూడా నియమించింది. అంతేకాదు, ఆయన సేవలను కేవలం నియోజకవర్గానికే కాకుండా పూర్తి స్థాయిలో వాడుకోవాలని చూస్తోంది. మరి రానున్న రోజులలో సాకే ఏ విధంగా పార్టీ కోసం పనిచేస్తారన్నది చూడాల్సి ఉంది.